హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు గుడ్ న్యూస్, జీతం పరిమితి ఇరవై ఐదు వేల వరకు పెంచే అవకాశం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఈపీఎఫ్ఓ విషయంలో కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఈపీఎఫ్లో బేసిక్ శాలరీ లిమిట్ ఇప్పుడు పదిహేను వేలు ఉండగా దీనిని ఇరవై ఐదు వేలకు పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో ఈ ప్రతిపాదనపై చర్చ జరగనుంది. కార్మిక సంఘాలు కూడా బేసిక్ శాలరీ లిమిట్ను పెంచాలని ఎప్పటి నుంచో కోరుతున్నాయి. ఈ పరిమితిని పెంచితే కోటి మందికి పైగా ఉద్యోగులు ఈపీఎఫ్, ఈపీఎస్ కవరేజీలోకి వస్తారు. బేసిక్ శాలరీ లిమిట్ పెరిగితే లాభమా నష్టమా అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈపీఎఫ్లో ఉద్యోగి జీతంలో పన్నెండు శాతం ఈపీఎఫ్కి వెళుతుంది. ఎంప్లాయర్ దీనికి పన్నెండు శాతం కలుపుతారు. అందులో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఈపీఎస్కి పోతుండగా మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్కి వెళ్తుంది. ఒకవేళ బేసిక్ శాలరీ లిమిట్ పెరిగితే ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల జీవితాంతం పెన్షన్, ఈపీఎఫ్పై ఎక్కువ వడ్డీ, ఎంప్లాయర్ చెల్లింపు వంటివి పెరుగుతున్నాయి. దీనివల్ల ఎక్కువ మంది పెన్షన్ పరిధిలోకి రావడంతో పాటు వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత చేకూరుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇది అమల్లోకి తీసుకువస్తే పదిహేను వేలు దాటి ఇరవై ఐదు వేల లోపు సంపాదిస్తున్న వారు కూడా ఈపీఎఫ్, ఈపీఎస్ పరిధిలోకి వస్తారు. దీనివల్ల ఉద్యోగులకు బెనిఫిట్ జరుగుతుంది. ఇప్పటి వరకు పదిహేను వేల కంటే ఎక్కువ బేసిక్ వేతనం తీసుకుంటున్న వారికి ప్రావిడెంట్ ఫండ్, ఉద్యోగుల పెన్షన్ స్కీమ్లో చేరాలనే బలవంతం లేదు. దీంతో ఉద్యోగులు ఎప్పుడైనా వీటి నుంచి తప్పుకోవచ్చు. నగరాల్లో తక్కువ లేదా మిడ్ స్థాయి ఉద్యోగులు ఎక్కువ. దీంతో లిమిట్ పెంచాలని కార్మిక సంఘాలు ఎప్పటి నుంచో కోరుతున్నాయి.